నీవు కూడా ఆలోచించాలి. నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? దేవుడు నీకు ఇచ్చిన స్థితి ఏంటి? సౌలుతో ఒకసారి దేవుడు మాట్లాడుతూ, నిన్ను ఏ స్థితిలో నుండి తీసుకొచ్చాను, రాజుగా చేశాను. నీ తండ్రి గాడిదలు తప్పినప్పుడు నువ్వు గాడిదలు వెతకడానికి వెళ్ళినప్పుడు నిన్ను తీసుకొచ్చి రాజుగా చేశాను, నిన్ను అభిషేకించాను. కానీ నువ్వు నాకేం చేశావు? నా మీద తిరుగుబాటు చేశావు, విరోధంగా నాకు ప్రవర్తించావు, నేను చెప్పింది చేయలేదు. అమాలేకీయులందరూ కూడా సర్వనాశనం చేయమంటే ఏం చేశావు? నా మాట వినలేదు. చూసారా, దేవుడు మనకి ఇచ్చేదాన్ని బట్టి మనం ఇచ్చేదాన్ని బట్టి సంతోషిస్తాడు. రెండోది, మనం కలిగి ఉండి అనుభవించినప్పుడు సంతోషిస్తాడు. కానీ ఆయన ఇచ్చిన దాన్ని మర్చిపోకుండా ఆయన భయభక్తులు కలిగి ఆయన మరి చెప్పింది చేసేటట్టుగా ఉన్నప్పుడు మాత్రమే దేవుడు సంతోషిస్తాడు. ఇక్కడ యెరోబామును రాజు చేసినందుకు దేవుడు బాధపడట్లేదు. కానీ ఆయన యొక్క హృదయం నిండిన దాన్ని బట్టి, ఆయన చేసే పనులు ప్రవర్తన బట్టి దేవునికి బాధ కలుగుతుంది. మీ తర్వాత ఈ అధ్యాయాలు చదువుకోండి, చక్కని విషయాలు మీకు మరి మీకు అవసరమైన విషయాలు ఇందులో రాయబడి ఉన్నాయి. ఇలా మరి బేతేలులో ఉన్నటువంటి బలిపీఠం గురించి ఆ దైవుడు ప్రకటించిన మాట రాజు యెరోబాము విని రాజుకి ఏమొచ్చింది చూడండి. బలిపీఠం మీద నుండి తన చెయ్యి చాపి వారిని పట్టుకొనుమని చెప్పగా, చేసిన పని మంచిది కాదు, మరి తప్పు తెలియజేసి తన తప్పు తెలియజేస్తే మళ్ళీ కోపం ఎలా ఉంది రాజు కదా. మరి దైవజనుడి దగ్గర ఏముంటుందండి? దైవజనుడికి ఏముండదు, దేవుడే సర్వం. లోకానుసారంగా అధికారి కాదు, లోకానుసారంగా పదవి ఉండదు, లోకానుసారంగా ధనం ఉండదు, లోకానుసారంగా ఎటువంటి హోదా ఉండదు. అలాంటి దైవజనుడు అలాగా దేవుని సన్నిధిలో మరి అంత నిష్టగా అంత బలంతో దేవుణ్ణి హత్తుకొని దేవుడు చెప్పింది చేస్తూ జీవించేట్టుగా చూస్తున్నాడు. మరి అలాంటి హోదాలో ఉన్నటువంటి ఆ దైవజనుని సైతం కూడా గుర్తించడం, అసలు దేవుణ్ణే పక్కన పెట్టాడు, దేవుని మాట పెట్టాడు. దేవుని యొక్క ఏర్పాటు ఉన్న దైవజనుని మాత్రం ఏం గుర్తిస్తాడు చెప్పండి? అసలు ఆయన దేవుడే కదా. ఆ దేవదేవుణ్ణే లెక్క లేకుండా ఆయన విషయంలోనే ప్రవర్తిస్తూ పాప మూట కట్టుకుంటున్నాడు. దైవజనుని పట్టుకోమని చెప్పగంట అతను పట్టుకోమని చెయ్యి చాపాడంట. ఏమంటున్నాడు?
తన చెయ్యి బలిపీఠము మీద నుండి తన చెయ్యి చాపి
బలిపీఠం మీద నుండి బేతేలునందున్న బలిపీఠం గురించి ఆ దైవజనుడు ప్రకటించిన మాట రాజైన యెరోబాము విని, తన చెవిలో ఎప్పుడు పడిందో ఈ మాట, ఆ మాట వినగానే బలిపీఠం మీద నుండి తన చెయ్యి చాపాడు.
బలిపీఠము మీద తన చెయ్యి చాపి వారిని పట్టుకొనమనగా చెప్పగా అతడు
పట్టుకోండి అన్నాడు, పట్టుకోండి, వారిని పట్టుకోమని చెప్పాడు. అంటే సాపి చెయ్యి చాపి పట్టుకోమని చెప్పాడు.
ఎప్పుడైతే ఇలా చాపాడో ప్రియులారా గమనించండి, ఎంత అద్భుతం. ఆ క్షణంలోనే దేవుని యొక్క ఉగ్రత ఎలా వచ్చింది చూడండి.
శక్తి లేకుండా
అక్కడ దేవుని యొక్క కోపము, ఈయనేమో దైవజనుల కోపం పెట్టుకొని దైవజనులు పట్టుకొని ఏం చేయాలనుకున్నాడు. కానీ ఈయన దైవజనుల కోపపడితే ఏం చేస్తాడు? దైవజనుడు చేస్తాడు. ఆయన మనిషేగా. ఏలీ గారు అన్నట్టు నేను కూడా
సామాన్యుడు మనిషిని.
మీలాంటి సామాన్య వాళ్ళు మనిషినే, ఇది అనుకోకూడదు కాబట్టి సామాన్యుడే కదా. కానీ దైవజనుని యొక్క పక్షంగా ఉన్నది ఎవరని ఆలోచించట్లేదు ఆయన. దైవజనుడు అసలు రావడానికి, మాట చెప్పడానికి కారణం ఎవరని ఆలోచించట్లేదు. ఆయన చెప్పిన మాటలో ఏముంది, ఏది సత్యం ఉంది, ఏది అసత్యం ఉందని గమనించట్లేదు. దైవజనుడు పట్టుకోమని చెప్పి చెయ్యి జాపాడు. కానీ చెయ్యి జాపితే జరిగేది ఏందో ఆయనకి తెలుసా? ఆలోచించాడా? ఎలాంటి పరిస్థితి ఎదుర్కోవాలో తెలుసా? లేదు ప్రియులారా, గుర్తించండి. ఇక్కడ గమనిస్తే అతడు తన చెయ్యి చాపి వాని పట్టుకొనుమని చెప్పగా అతడు చాపిన చెయ్యి ఎండిపోయెను.
అతడు చాపిన చెయ్యి
అంత బాధాకరం చూడండి. ఉన్నది జీవంతున్న చెయ్యి, బలంతున్న చెయ్యి, ఆరోగ్యమున్న చెయ్యి, పనిచేసే చెయ్యి, రోజు బాగున్నటువంటి చెయ్యి ఈ క్షణంలో వెంటనే పట్టుకోమని చేయి చాపి, దైవజనులు పట్టుకోమని చేయి చాపితే ఆ చెయ్యి ఉన్న పాటును ఎండిపోయిందంటే ఎంత ఘనమైన కార్యం, ఎంత అద్భుతమైన కార్యం. దేవుడు పరలోకాన్ని చూస్తూ దేవుడు అలాంటి పరిస్థితులు చూస్తాడా ప్రతి ఒక్కరిని? దేవుడు ఎల్లప్పుడూ చూస్తూనే ఉంటాడు. గుర్తుపెట్టుకోండి. నువ్వు మంచి పని చేసినా చెడ్డ పని చేసినా, నువ్వు మంచి మాట్లాడినా, నువ్వు చెడు మాట్లాడుతున్నా, నువ్వు చెడు నడక నడుస్తున్నా, మంచి నడక నడుస్తున్నా, నువ్వు అనుకూలమైన దేవునికి అనుకూలమైన స్థలానికి వెళుతున్నా, అననుకూలమైన స్థలానికి వెళుతున్నా, దేవునికి మంచి ఆలోచన కలిగి ఉన్నప్పటికీ, దేవునికి మంచి ఆలోచన, దేవుని విషయంలో మంచి ఆలోచన లేకుండా ఉన్నప్పటికీ దేవుడు ప్రతి విషయంలో నువ్వు ఆలోచిస్తున్న ప్రతి ఆలోచన ఆయన వింటున్నాడు. నువ్వు చేస్తున్న ప్రతి పనిని, నువ్వు మాట్లాడే ప్రతి మాటను ఆయన వింటున్నాడు అనే సత్యాన్ని గుర్తించాలి. వెంటనే రిప్లై వచ్చేసింది పరలోకం. దైవజనుడు అన్నట్టు ఉందండి. దైవజనుడు ఏం మాట్లాడట్లేదు, కానీ దైవజనుడు చెప్పమన్నా దేవుడు చెప్పమన్నా మాట చెప్పాడు. కానీ దైవజనుడి పక్షంగా పగ తీర్చుకోవడానికి తన యత్నాన్ని, తన ప్రయత్నాన్ని యత్నంగా మార్చి ప్రయత్నం ఎప్పుడైతే చేశాడో నోటి నుండి వాక్కు వచ్చిందో ఆ వాక్కు అటు ఆగిందో ఆగలేదు, వెంటనే పరలోకం నుండి ఆర్డర్ వచ్చేసింది. చెయ్యి ఉన్న పాటు ఎండిపోయిందంట. ఒక చెట్టు కనుక కొమ్మ ఎండిపోయినట్టుగా, చెట్టు కొమ్మ, చెట్టు అంతా పచ్చకుండా కొమ్మ ఎండిపోతే ఎలా ఉంటుంది చెప్పండి? అదే ఒక మరి కొద్ది రోజుల్లోనో కొద్ది సమయంలో ఏమైపోద్ది? కింద పడిపోద్ది. దానికి సంబంధం చెట్టు సంబంధం లేకుండా ఉండిపోద్ది. అలానే అతడు చాపిన చెయ్యి ఎండిపోయెను, దానిని వెనుకకు తీసుకున్నటకు అతనికి శక్తి లేకపోయినా. దేవుని మాటను ధిక్కరిస్తే ఏం శక్తి ఉంది చెప్పండి?
శక్తి లేకపోయాను. తీసుకోవాలన్నమాట, మన ప్రయత్నం చేశాడు కానీ శక్తి లేకపోయాను. మరియు కాబట్టి నువ్వు దేవునికి వ్యతిరేకంగా ఏ పని చేసినా నీకు శక్తి సరిపోదు, నీ శక్తి పనిచేయదు, గుర్తుపెట్టుకో. నువ్వు ఎవరైనా సరే ఇది మాత్రం దేవుని యొక్క ఆజ్ఞ, దేవుని యొక్క చిత్తం, దేవుని మాట ప్రియులారా గుర్తుపెట్టుకో. మనుషులు చూద్దామా, దేవుని చూద్దామా? మన గొప్పతనం చూసుకుందామా, ఆయన మహిమను చూద్దామా? మనన్న భూలోకంలో స్థితిని చూసుకుందామా, మనకున్న మేడలు మిద్దెలు, మనకున్న హోదా చూసుకుందామా, మనకున్న ఆస్తిపాస్తులు చూసుకుందామా, మనకున్న ఆరోగ్యం చూసుకుందామా, మనకున్న కండబలం చూసుకుందామా? లేక సృష్టికర్తన ఆకాశంలో నివసిస్తూ తనకి ఇష్టమైనటువంటి సమస్తం జరిగించినటువంటి 115వ కీర్తనలో చెప్పబడినట్లుగా ఆ దేవుడు ఆకాశం అందున్నాడు, ఆయన తనకి ఇచ్చిన సమస్తము జరిగించు. ఆయన చూద్దాం, ఆయన మహిమను చూద్దాం, ఆయన శక్తిని చూద్దామా? ప్రియులారా, మనం ఎప్పుడు ఆయన భయపడాలి. ఆయన భయభక్తులు వాడిని ఆయన ఎన్నడూ కూడా విడిచిపెట్టడు. ఆయనకు లోబడేవాడిని ఆయన విడిచిపెట్టడు పిల్లలు. అందుకే ఇక్కడ చెప్తున్నాడు, వెనుకకు తీసుకున్నట్టుకు అతనికి శక్తి లేకపోయాను. మరియు 5వ వచనం, 13వ అధ్యాయం రాజుల మొదటి గ్రంథం 13వ అధ్యాయం 5వ వచనంలో, మరియు యెహోవా సెలవు ప్రకారం దైవజనుడిచ్చిన సూచన చొప్పున బలిపీఠం బద్దలు కాగా బుక్కి దాని మీద నుండి ఒలిగిపోయింది. అప్పుడు రాజు, దేవుడు చెప్పాడు అంతకుముందే, పై మాట తర్వాత మీరు చూస్తే మీకు అర్థమవుద్ది. అది ఎప్పుడైతే జరిగిందో ఇప్పుడు రాజు ఇదంతా దేవుని పనే, ఇక నేను ఏం చేయలేని చెప్పేసి, ఇది నాకు నా ప్రయత్నం చేశా కానీ నా ప్రయత్నం అనేది ప్రయోజనం కాలేదు, ఉపయోగపడలేదు, ఆరోగ్యం రాలేదు, నా చేయి మనం వంగట్లేదు, లేకపోతే జీవం రావట్లేదు అని చెప్పి గుర్తించి వెంటనే మరి చూడండి, అప్పుడు రాజు 6వ వచనం, నా చెయ్యి మునుపటి వలె బాగునట్లు నీ దేవుడైన యెహోవా సముఖమందు నా కొరకు వేడుకొనుమని. చూసారా, ఇక్కడ ఒక పదం చూడండి ఎట్లా వాడుతున్నాడు. అప్పుడు రాజు నా చెయ్యి మునుపటి వలె బాగునట్లు నీ దేవుడైన యెహోవా. నా చెయ్యేమో నా ఇదా చెయ్యి, నా చెయ్యి, ఇది నాది, ఆయన ఇచ్చింది కాదు, దేవుడిచ్చింది కాదు, నేను పుట్టింది ఆయన బట్టి కాదు, ఆయన నా దేవుడు కాదు. మన మాటే మన తీర్పు, గుర్తుపెట్టుకో. అప్పుడు రాజు నా చెయ్యి మునుపటి వలె బాగునట్లు నీ దేవుడైన యెహోవా సముఖమందు నా కొరకు వేడుకొనుమని ఆ దైవజనుని బతిమాలుకొనగా.
దైవజనులు చెప్పిన మాట, ముందు చెప్పిన మాటను బట్టి బతిలాడుకుని, అయ్యా నా కొరకు ప్రార్థన చేయ్యా, అయ్యా నీ దేవుని ప్రార్థన చేయ్యా, నా దేవుడే నాకు కూడా దేవుడే, నా తండ్రే, కానీ నేను విడిచిపెట్టానయ్యా, నన్ను తప్పైందయ్యా, నా తప్పు క్షమించయ్యా, క్షమించమని తండ్రిని లేక మన దేవుణ్ణి వేడుకయ్యా అని చెప్పి ఆ దైవజనులు బతిమలాడుకుని ఉంటే ఎంత బాగుండేది. ఇలా ఒక విషయం గమనించండి. హెచ్చరిక ఎందుకు వస్తుందండి? ఎవరికైనా ఒక హెచ్చరిక ఎందుకు? ఒక అధికారి ద్వారా హెచ్చరిక కానీ, ఒక దేవుడి నుంచి హెచ్చరిక కానీ, లేకపోతే ఒక అనారోగ్యం యొక్క హెచ్చరిక సూచన కానీ ఎందుకు వస్తుంది అంటే చెప్పండి, జాగ్రత్త పడు అని చెప్పటానికి చెప్తుందన్నమాట. నీ జీవితాన్ని జాగ్రత్తగా సరి చేసుకో, నీ బ్రతుకును సరి చేసుకో, నీ వ్యక్తిగత జీవితాన్ని సరి చేసుకో, నీ కుటుంబాన్ని సరి చేసుకో, నీ పిల్లలను సరి చేసుకో, నీ ఉద్యోగంలో ఉన్న లోటుపాట్లు సరి చేసుకో, నీ అధికారంలో ఉన్నటువంటి లోటుపాట్లను సరి చేసుకో. అధికారంతో చేస్తావు కదా, అధికారం ఉందని హెచ్చరిక. తుఫాన్ నేను ఒకసారి రాదండి, సూచనలు వస్తాయి కదా. తెగులు ఒకసారి రాదు, సూచనలు వస్తాయి. సూర్యుని యొక్క కారు వేడి ఒక్కసారి రాదు, సూచనలు వస్తాయి. రాత్రి యొక్క చీకటి రాత్రి అవుతున్నప్పుడు ఒకసారి రాత్రి చీకటి భయంకర చీకటి రాదు, సూచనలు వస్తాయి. అలాగే దేవుని సన్నిధిలో సూచన, ఆయన సూచన ముందుగా దేవుడు చెప్పామన్నప్పుడు చెప్పమని చెప్పి ఆ దైవజనుడు వచ్చి చెప్తుంటే చెప్పడానికి వచ్చినప్పుడు, అయ్యా నన్ను క్షమించండి, నా దేవునికి క్షమించమని చెప్పయ్యా బతిలాడి ఆయన పట్టుకొని ప్రాధేయపడి బ్రతిలాడి ఉంటే ఎంత బాగుండేది. అలాంటి కార్యాలు లేవా? దేవుడు క్షమించిన కార్యాలు లేవా బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో? ఉండవు. అది చేయకుండా ఇప్పుడు ఏం చేస్తున్నాడు? అందుకే మనం నా కీర్తన పాడుకున్నాం, బాధలందున బోధ చేసు నాదుడు నీ నాదులకు చుండెను.
నాదుడగు శ్రీనాథుడు.
నీకు బాధ వచ్చిందని చెప్పి నువ్వు బాధపడి దేవుని దూషిస్తే ఏమి రాదు. నీకు రోగం వచ్చిందని దేవుని దూషిస్తే ఎన్నో మందులు వాడే దేవుడు కూడా నన్ను కరుణించట్లేదు, దేవుడు కూడా నన్ను లక్ష్యపరచట్లేదు, దేవుడు కూడా నన్ను ప్రేమించట్లేదు అని చెప్పి దేవుని రకరకాలు భావిస్తే ఏమనదు, ఇంకా లేనిపోని తెచ్చుకోవాలి. యోబులాగా మనం ప్రార్థన చేసుకోవాలి. యోబులాగా దేవుని మేలును బట్టి స్తుతించాలి. ఆయన అన్ని మనకు మేలుగా చేసినప్పుడు మనం ఆయన స్తుతించడమా, సంతోషించడమా? ఆయన బట్టి మన కీడు దేవుడు స్తుతించొద్దా? ఆయన ఎంత చక్కని పదం వాడాడని. అలానే మన దేవుని బట్టి మనం సంతోషించాలి. ఈయన ముందు చేయాల్సింది వెనక చేసింది ముందు చేసి ఉంటే ఎంత బాగుండేదో.
ఆదాము కూడా అదే చేశాడు. నువ్వు నాకు ఇచ్చావే అన్నాడే కానీ ప్రభువా నన్ను క్షమించయ్యా, తప్పైందయ్యా అని అన్నట్టయితే ఎంత బాగుండేదో ఇలా. కాబట్టి అదే మనం గుర్తించి చేతులు చాలిన తర్వాత అంటే ఆకులు కొనుక్కుంటామని కొంతమంది అంటారు కదా, అలాంటి పరిస్థితిలో మనం ఉండకూడదు ప్రియులారా, గమనించండి. కాబట్టి ఈ యొక్క రాజుగారు అప్పుడు రాజు నా చెయ్యి మునుపటి వలె బాగున్నట్లు నీ దేవుడైన యెహోవా సముఖమందు నా కొరకు వేడుకొనుమని ఆ దైవజనుని బతిమాలుకొనగా, దేవుడు ఎంత కృపా దయ కలిగినటువంటి దేవుడో ఆయన పరిచర్య చేసేటువంటి లేక ఆయన ఏర్పరచుకున్నటువంటి దేవుని యొక్క దైవజనులు కూడా అలాంటి కనికరం కలిగిన వారేనండి. ఎందుకని ఆయన పిల్లలు ఆయన పోలుంటారు. కాబట్టి దేవుడు తిరుగుబాటు చేసినప్పుడు ఆయన గద్దిస్తాడు కానీ దండిస్తాడు కానీ ఆయన్ని అర్థం చేసుకొని తన తప్పును తెలుసుకొని ప్రాధేయపడినప్పుడు ఆయన కనికరించేటువంటి స్వామి అన్నారు. పగ తెచ్చుకునేవాడు కాదు మా దేవుడు. కనికర సంపన్నుడు. ఆయన పేరులో ఒక పేరు కనికర సంపన్నుడు. కృప చూపుట్లో ఆయనకి మించిన వారు ఎవరు లేరండి. 106వ కీర్తన మనం చదువుతాం, 30వ కీర్తన అయితే అంత కృపే. ఆయన కృప నిత్యముండును, ఆయన కృప నిత్యముండును, ఆయన కృప నిత్యముండును. కాబట్టి వెంటనే దైవజనుని బతిలాడుకోగానే ఆయన్ని వెంటనే ఆ దైవజనుడు కూడా, నువ్వు అట్ట అన్నావు కదా, మరి నన్ను అన్నావు, నా దేవుణ్ణి అన్నావు, అనొచ్చా అని మాట్లాడలేదు. చూడండి, ఆయన మాట్లాడలేదు కానీ దైవజనుడు యెహోవాను బతిమాలుకొనెను. రాజేమో నా కొరకు వేడుకొనమని ఆ దైవజనుడు బతిమాలుకొనగా దైవజనుడు ఏం చేశాడు చెప్పండి? దైవజనుడు యెహోవాను బతిమాలుకొనెను కనుక రాజు చెయ్యి మరలా బాగై మునుపటి వలె ఆయను.
ఆయను.
మునుపటి వలె అయిపోయింది. యథాప్రకారం జీవం వచ్చేసింది, రక్తం వచ్చేసింది, కండరాలు, ఎముకలు, మూలుగా, నరాలతో సహా శక్తి పుట్టింది. ఎంత గొప్ప కార్యం అండి. దైవజనుడు మరి ప్రభు యేసు క్రీస్తు ఒక చక్కని పేరు పెట్టారు అన్నమాట, క్రీస్తు ఘన వైద్యుడు. ఏ వైద్యుడు అండి? క్రీస్తు ఘన వైద్యుడు. ఇంకా ఆయన మించిన ఘనుడు ఎవరున్నారు చెప్పండి? పరిశుద్ధ గ్రంథంలో ఆయన మించిన ఘనుడు ఎవరు లేరండి. కాబట్టి ఆ ఘనత వహించినటువంటి ఆ ఘనమైన ఆయన వెంటనే ప్రార్థన చేసి బతిమలాడుకోగానే దైవజనుడు ఆయన బాగు చేశాడు, చేయి బాగు చేశాడు. నువ్వేదైతే కాలం కోరుకున్న బతిమలాడతావా ఆయన్ని, నీకు అది కార్యం చేసి నేను బాగు చేసేవాడు. నీకు ఏ వ్యాధితో బాధపడుతున్నావు? ఇలా దైవజనులు రాశారు, మొద్దువాడ కొండ జబ్బు నయము చేసి పంపగలవు రక్షకానా, వందనాలు.
గలవు రక్షకానా, వందనాలు
ఆనాడైనా ఆ యెరొబాము చెయ్యడిపోయినప్పుడు బాగు చేసినటువంటి, అప్పుడు బాగు చేసిన దేవుడు అప్పుడే బాగు చేసేది, అప్పుడే బాగు చేసింది, ఆ కాలంలో బాగు చేసింది, ఈ కాలంలో బాగు చేయడా అనే ప్రశ్న కూడా నేటి కాలం మంది మనకు కూడా వస్తుంది. అప్పుడు నయ్యగారు అన్నారు, అప్పుడును ఇప్పుడును ఎప్పుడును వైద్యుడవే. ఇక్కడ గమనించండి, ఆ దైవజనుడు ఏం చేయలేదండి. దైవజనుల్లో ఏమీ లేదు. దైవజనుణ్ణి కలిగి ఉన్నటువంటి లేక దైవజనులతో ఉన్నటువంటి దేవునిలో ఉన్నది. దైవజనులు ఏర్పాటు చేసినటువంటి దేవునిలో ఉంది. ఆ ఏర్పాటు చేసినటువంటి దేవుణ్ణి హత్తుకొని ఉన్నటువంటి దైవజనుని, దైవజను యొక్క దేవునిలో ఉన్నది. కొంతమంది అంటారు, నేను చనిపోయిన నుంచి వస్తాను, నువ్వు బ్రతికించాలి, లేదా కొన్ని సమయంలో చనిపోతాడు వాడు బాగు చేయంటారు. మనిషిలో ఏమి లేదు, మనిషి మనిషి, కానీ దేవుడు దేవుడు.
దేవుడు
ఇప్పుడు దైవజనుడు బాగు చేశాడా, లేకపోతే ఆ యెరొబాము అనే రాజుని ఎండిపోయిన చేయని దేవుడు బాగు చేశాడా?
దేవుడు బాగు చేశాడు.
యెహోవా తండ్రి బాగు చేశాడు, సృష్టికర్త బాగు చేశాడు. ఆయన అంటాడు, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా?
కలదా?
ఆయనకి ఇష్టమైన విధంగా నువ్వు ఉంటే ఆయనకి అసాధ్యమైనది ఏమీ లేదండి ప్రియులారా. ఆయనకి ఇష్టమైనట్టుగా మనం నడుచుకోవాలి. కాబట్టి యేసు రక్తము నిన్ను స్వస్థపరుస్తుంది. యేసు నమ్మి నీ పాపాలు ఒప్పుకో. ఆ రాజు ఒప్పుకున్నాడు, కానీ విడిచిపెట్టలేదు సుమా. తప్పు తెలుసుకుంటాం కానీ విడిచిపెట్టం, అదే వచ్చింది మనలో, మనకున్న సిక్కు అదే. నేను తప్పు చేశానయ్యా, నేను తప్పు మాట్లాడాను, నేను తొందరపడ్డాను అంటాం కానీ మళ్ళా తొందర రాకుండా, అలా తప్పులు చేయకుండా, అలా చెడు మానుకునే పరిస్థితిలోకి మనం రాం. అందుకే పోయిన తర్వాత ఇంకోటి, పోయిన తర్వాత ఇంకొకటి, పోయిన తర్వాత ఇంకోటి, అది పోయిన తర్వాత ఇంకోటి, అది పోయిన తర్వాత ఇంకోటి మనం అనుభవిస్తూనే ఉంటాము. మన బ్రతుకు మార్చుకోము, ఆయన మహిమకరంగా జీవించు. కాబట్టి సరిగ్గా ఉండండి, సరిగ్గా ఉందాం, ప్రభు కృష్ణగా ఉందాం, ప్రభు రాకడ రానే ఉంది. ఆ కల్వరి రక్తధారలతో నీ పాపాన్ని కడిగేసుకో. యేసయ్య కల్వరి రక్తాలు 2000 సంవత్సరాల క్రితం ఆయన కార్చిన కల్వరి రక్తధార నీకోసం, పరలోకం నుంచి భూలోకం వచ్చింది ఆయన నీకోసం. ఆయన నమ్మితేనే ఆయన సన్నిధిలో నీ పాపాలు ఉప్పు విడిచిపెట్టి, పశ్చాత్తాపడి కన్నీటితో ఉప్పు విడిచిపెట్టి, ఆ పవిత్ర రక్తధారలతో కడిగి శుద్ధీకరించబడితే నీ పాపాలు పరిహారం అవుతాయి. నీ పాపం పోతే నీకు పోనిది లేదు గుర్తు. యోహాను మొదటి పత్రికలో రాయబడింది కదా, మొదటి అధ్యాయం 7వ వచనం ఏమంటాడు? 2వ అధ్యాయం చూడండి, ఒక వాక్యం చదువుతున్నాం. కాబట్టి ఆయన రక్తధారతో కడగబడితే రక్షణే కాదు, సిద్ధపడతాను కూడా. అలానే యోహాను మొదటి పత్రిక
రెండో అధ్యాయం.
సరే, మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనంలో ఈ మాట రాయబడింది. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమయ్యుందుము.
మనము అప్పుడు ఆయన.
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును.
ఆమేన్.
ఆయన రక్తమే మన పవిత్రం చేస్తుంది. ఆయన రక్తం లేకుండా మన హృదయం పవిత్రం కాదు, మన బతుకు పవిత్రం కాదు, మన నోరు పవిత్రం కాదు, మన క్రియలు పవిత్రం కాదు, మన ఆలోచనలు పవిత్రం కాదు. అంతా మనం ఏదైనా పవిత్రం కావాలంటే యేసు క్రీస్తు ప్రభు రక్తధారలే నాకైనా నీకైనా ఎవరికైనా శరణ్యం. కాబట్టి మారు మనసు పొందని వారు లేని వారు మారు మనసు పొందండి. బాప్తిసం అనుభవం లేని వారు బాప్తిసం పొందండి. రాకడ సిద్ధపడలేని వారు సిద్ధపడకుండా ఉన్న వాళ్ళగా నిర్లక్ష్యం చేయకుండా త్వరగా రాక సిద్ధపడండి. ప్రభు త్వరగా వస్తున్నాడు. ఆధారైన సూచనలు అన్నీ అయిపోయాయి. ఎగస్ట్రా కార్యాలు జరుగుతున్నాయి. త్వరగా సిద్ధపడు, నీకోసమే రాకడ ఆలస్యం చేస్తున్నాడు. కాబట్టి ప్రభు మీ మాటలు దీవించునుగాక. ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. నీ తండ్రి వందనాలయ్యా, ఎంతో చక్కని అద్భుతమైనటువంటి ఆశీర్వాద వచనాలతో నా కొరకు, ఇదిగో నీ పిల్లలైనటువంటి వారందరి కొరకు మీరు మాకు కురిపించిన మాటలు బట్టి స్తుతిస్తున్నాం, మీ జీవపు వాక్కులు బట్టి స్తుతిస్తున్నాం నాయన. మా బలహీనతలు బట్టి అయితే మేము ఎన్నో కొని తెచ్చుకుంటున్నాం, తెచ్చుకుంటాం. కానీ నువ్వేపు చూస్తే అన్నీ సజవులు ప్రభా. నీకు వందనాలు తండ్రి. నీ మాట నమ్మకే, నీ భయభక్తులు లేకే మేము ఎన్నో నష్టాలు, వ్యాధులు, బాధలు తెచ్చుకుంటున్నాం, ఇబ్బందులు పాలవుతున్నాం, హృదయంలో మనసులో నెమ్మది లేక బాధపడుతున్నాం, ఎన్నెన్నో యాత్రలు, ఎన్నెన్నో బాధలు, ఎన్నెన్నో పరిస్థితులు ఎదుర్కొంటున్నాం. ఎన్ని బాధలు పడడానికి ఇష్టపడుతున్నాం ఆయన. క్షమించండి. ఇక నీ పిల్లలు ప్రతి ఒక్కరు ఎవరు ఏ సమస్యలో ఉన్నారు, ఎవరే బాధతో ఉన్నారు, ఎవరే వేదనతో ఉన్నారో, ఎవరే కష్టంతో ఉన్నారో, ఎవరు శోధనతో ఉన్నారో ప్రభు అయ్యా చూస్తున్న తండ్రి, ఆనాడు యెరొబామును చూసిన తండ్రి, యెరొబాము మాట విన్నా తండ్రి, యెరొబాము యొక్క అవిధేయతను బట్టి వెంటనే శిక్షను దైవజనుని ఎదుటే వారిని శిక్షించిన తండ్రి. దేవా వారి చేయండిపోయింది, కానీ సొంత ప్రయత్నం చేశాడు. దైవజనుడు ఏమనుకున్నాడు? దైవజనుడితో నాకేం పని అనుకున్నాడేమో, దైవజనుడు పంపిన దేవునితో నాకేం పని అనుకున్నాడేమో. ప్రయత్నం చేశాడు కానీ సాధ్యం కాదు, గ్రహించాడు. చివరికి నాయన దైవజనుడు ప్రాధేయపడ్డాడు, నీ దేవుణ్ణి వేడుకయ్యా, నా కొరకు బ్రతిమాలాడయ్యా అని బ్రతిమాలని చెప్పారు.
అప్పుడు కార్యం చూశాడు. దేవుడు మేలుకొన్నాడు. మీరు మహిమ చూపించి ఆయన బిడ్డను స్వస్థపరిచారు. అలాగే ఎవరైతే నీకు వ్యతిరేకంగా ఈ బిడ్డలు, ఈ వాక్యమైన బిడ్డను ఆయన ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో, నీకు వ్యతిరేకంగా, నీకు విరోధమైన మాటలుగా, నీకు విరోధ పనులుగా, నీకు విరోధ ప్రవర్తన కానీ కలిగి లేనిపోని నీకు విరోధంగా చేసి కొని తెచ్చుకున్న ఏవైతే ఉన్నాయో వారిని క్షమించండి, వారి పాపాలు క్షమించండి, వారి శాపాలు కొట్టివేయండి, మీ రక్తంతో కడిగి శుద్ధీకరించి వారి మారు మనసు పొందేందుకు సహాయం చేయండి. వారి వ్యాధులు స్వస్థపరచండి, వారి బాధలు విడిపించండి, వారి అప్పులు విడిపించండి, వారి శోధనలు విడిపించండి. వారు మంచి భక్తులుగా తయారవుటకు, మంచి విశ్వాసులుగా తయారవుటకు, మీరు రాకడ సిద్ధపడే వారికి మీరు సహాయం చేయండి. పెళ్లి కుమారుడు యేసుక్రీస్తు నామములో ఈ స్తుతులు సమర్పణ చేస్తున్నాము తండ్రి. ఆమేన్.